ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక మాసంలో చేయాల్సిన ఆరాధనల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం శివునికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక మాసంలో మన శాస్త్రాల ప్రకారం సమానమైన మాసం లేదు. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. విష్ణుదేవునితో సమానమైన దేవుడు లేడు. గంగతో సమానమైన తీర్థం లేదు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నా కార్తీక నమో మాసః నదేవ కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం నతీర్థం గంగాయాన్ సమం అని శాస్త్రంలో చెప్పండి. అట్టి ఈ పవిత్ర కార్తీక మాసంలో హిందువులకు పర్వదినములుగా తెలుపబడిన ముఖ్య దినములు ఉన్నాయి. అవేటివో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది దీపావళి. అదే రోజు లక్ష్మీ పూజ, అలక్ష్మి విసర్జన, ఉల్కా దానము, కేదార వ్రతం కూడా చేస్తారు. కార్తీక శుద్ధ విధియ రోజు భగినీ హస్త భోజనము అనగా సోదరుల ఇంటికి సోదరులు వెళ్ళి వారికి బహుమతులు సోదర సోదరీమణులకు బహుమతులు ఇచ్చి వారి భోజనాన్ని మృష్టాన్న భోజనాన్ని స్వీకరించి వస్తారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఎవరైతే సోదరులు సోదరుల ఇంటికి వెళ్ళి ఈ భగిని హస్తభోజనం చేస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలగుతాయని వరమిచ్చాడట యమికి. ఇక కార్తీక శుద్ధ నవమి అక్షయ నవమి లేక కృతయుగ ప్రారంభ దినం అవుతుంది అన్నమాట. ఉత్తానైత ఉత్తానైక ఏకాదశి విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి లేచే దినము. చాతుర్మాస్యంలో ముగిసిన తర్వాత లేచే రోజు అన్నమాట ఇది. ఇక కార్తీక శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అంటారు దీన్ని. కార్తీక శుద్ధ త్రయోదశి స్వయంభూ మన్వంతర ప్రారంభం. ఇక కార్తీక శుద్ధ చతుర్దశి లేదా మహాకార్తీ కార్తీకి దక్ష సావర్ణిక మన్వంతరం అంటారు దీన్ని. కార్తీక పౌర్ణిమ జ్వాలా తోరణం కట్టి వ్రతం చేస్తారు. దాత్రి పూజ, గౌరీ వ్రతము, గురునానక్ జన్మదినం కూడా ఈరోజు. ఇక కార్తీక పౌర్ణిమ రోజు కురు కుమారస్వామి కార్తికేయ దర్శనం కూడా చేస్తారు. ఈరోజు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ఈ కార్తీక మాసంలో చేయబడే వ్రతంలో ముఖ్యమైనవి కార్తీక స్నానము, ఉపవాసము, కార్తీక దీపము. దీపదానం కూడా చాలా పుణ్యఫలాలను ఇస్తుంది. ఈ మాసము ఆధ్యాత్మిక సాధనకు అరవైన కాలం ఒకటి చేత పగలు భుజింపక ఉపవాసము చేయవలను. పలహారము కానీ పాలు కానీ తీసుకునవచ్చును. తెల్లవారుజాముననే లేచి చన్నీళ్లతో స్థిరస్నానం చేయగలిగిన వాళ్ళు చేసి, లేనివారు మామూలుగా చేసి, వంటికి నువ్వుల నూనె రాసుకొని చన్నీళ్లతో స్నానం చేసి సూర్యోదయానికి పూర్వమే దీపారాధన చేసి శివ పూజ అంటే రుద్రాభిషేకం చేస్తారు. చేసేవారు ఓపుకున్నప్పుడు సుబ్రహ్మణ్య పూజ, కార్తికేయునికి విష్ణుమూర్తి ఆరాధన చేసి విశేష ఫలితాలు పొందుతారు. ఈ వ్రతంలో ముఖ్యమైన విధులు కొన్ని గమనించవలసి ఉంటాయి. స్నానం చేసి పొడిబట్టలతోనే దీపం వెలిగించవలను. దీపారాధన స్త్రీలకు విశేష ఫలప్రదాన్ని ఇస్తుంది. దీపం దానమిచ్చుట, బంగారము, నవధాన్యములు కానీ, అన్నదానం కానీ, శయ్య అంటే మంచదానం, మంచాన్ని కూడా దానం చేయించడం వలన స్త్రీలకు ఐదవ తరము ఉద్యోగితయే కాక మంగళప్రదము, సౌభాగ్యకరంగా ఉంటుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటుందని చెప్పవచ్చు. బీదలకు అన్నదానము తాను ఉపవసించ ఉపవసించి చేసిన విశేష ఫలం కలుగుతుంది. సూర్యాస్తమయమున వెంటనే సంధ్యాదీపం వెలిగించి ముగ్గు పెట్టి ఇంటి ముందు దీపం వెలిగించాలి. తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తులసి పూజ, గౌరీ పూజ చేయటం వలన ఆర్థిక బాధలు తొలగుతాయి. సూర్యోదయానికి పూర్వము తలపై చన్నీళ్ళ స్నానం చేయటం వల్ల జీవితంలో దుఃఖం నశిస్తుందట. శరీరమునకు తలకు నూనె తలకు నువ్వుల నూనె మర్దించి తలంటి స్నానం చేయడం వల్ల శని భగవాను యొక్క దోషం నివృత్తి అయి ఆయుష్ వృద్ధి కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇవి కార్తీక మాసంలో చేయాల్సిన విధులు. అందరికీ శుభాకాంక్షలతో శుభమస్తు.